ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో క్రీస్తు విరోధి గురించిన చర్చ ఎక్కువగా జరుగుతుంది. క్రీస్తు విరోధి గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. ఇంతకు క్రీస్తు విరోధి ఎవరు, ఎప్పుడు వస్తాడు, ఇప్పుడు వచ్చాడా అన్న ప్రశ్నలు చాలా మందికి ఉన్నాయన్నమాట. ఇంతకు క్రీస్తు విరోధి గురించి బైబిల్ ఏం చెప్తుంది? అతడు వచ్చాడా, ఇంకా రాలేదా? ఒకవేళ వస్తే ఏ దేశం నుంచి వస్తాడు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రీస్తు విరోధి గురించి మాట్లాడుతున్నప్పుడు నేటి కాలంలో ముగ్గురు పేర్లు వినబడుతున్నాయి. అందులో మొదటగా డొనాల్డ్ ట్రంప్, రెండవదిగా Jared Kushner, మూడవదిగా Elon Musk. ఇంతకు వీరు ముగ్గురులో ఎవరు క్రీస్తు విరోధి, ఇంతకు వీళ్ళు క్రీస్తు విరోధులా కాదా అన్నది ఫస్ట్ మనం తెలుసుకుందాం. గమనించండి, బైబిల్ లేఖనాల ప్రకారం, బైబిల్ ఆధారంగా వీళ్ళ ముగ్గురు క్రీస్తు విరోధి కాదు. ఫస్ట్ గమనించండి. అయితే క్రీస్తు విరోధి ఎవరు, బైబిల్ ఏం చెప్తుందో మనం చూద్దాం. ఇంత క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి వస్తాడో మనం తెలుసుకుందాం. క్రీస్తు విరోధి తన పాలన ప్రారంభించినప్పుడు సంఘం ఉండదు, గుర్తుపెట్టుకోండి. సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత, సంఘం మధ్యాకాశానికి కొనుపబడిన తర్వాత క్రీస్తు విరోధి పాలన ప్రారంభమవుతుంది. ఇంత క్రీస్తు విరోధి ఎందుకు రావాలి, ఏంటి అన్నది ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు రెండవ రాకడ సమీపించినప్పుడు, ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు క్రీస్తు విరోధి తన పాలన ప్రారంభిస్తాడు. ఇప్పుడున్న ప్రపంచంలో దేశాలను మనం గమనిస్తే దేశాల మధ్య ఎటువంటి శాంతి సమాధానం లేదు. చాలా దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉన్నదన్నమాట. ఒక దేశం అంటే ఒక దేశానికి సరిపోవడం లేదు. అంత మాత్రమే కాదు, ఏ దేశంలో అయితే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాల పట్ల ఆ దేశంలో ఉన్న ప్రజలకు సంతృప్తి లేదు, వ్యతిరేకత పెరిగిపోతుంది. ఇటువంటి తరుణంలో ఒక వ్యక్తి ప్రపంచానికి నేను దేశాల మధ్య శాంతి కలిగిస్తా, నేను సమాధానం కలిగిస్తా, దేశంలో ఉన్న ప్రజలకి మంచి పాలన ఇస్తా అని తాను చెప్పుకొచ్చి ప్రపంచానికి అధినేతగా కనబడే వ్యక్తే క్రీస్తు విరోధి అనమాట. ఈ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు దేశాల్లోని, అంటే ప్రపంచంలో ఉన్న దేశంలో ఉన్న అధిపతులందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ అతనికి మద్దతు తెలిపి ఒక ప్రపంచ అధినేతగా అతను నియమిస్తారు. అతనికి క్రీస్తు విరోధి అంటామన్నమాట. మొదటగా ఇతడు క్రీస్తు విరోధి మంచిగా ఉంటాడు, తర్వాత యూదుల చేత తిరస్కరించబడతాడు, అది వేరే సంగతి. ముందుగా బైబిల్లో క్రీస్తు విరోధి గురించి ఏమని రాయబడింది, ఇతడు ఎక్కడి నుంచి వస్తాడు అన్నది ఆలోచన చేద్దాం. తదుపరి డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, Jared Kushner కావచ్చు, Elon Musk అని ముగ్గురు వ్యక్తులు ఎందుకు క్రీస్తు విరోధిగా పిలువబడుతున్నారు, ఇంతకు వారు అవునా కాదా అన్నది కూడా మనం ఆలోచన చేద్దాం. ఈ క్రీస్తు విరోధిని అంతిమ క్రీస్తు అనగా అంత్యక్రీస్తు అంటారు, అబద్ధ క్రీస్తు అని కూడా అంటారు. ఫస్ట్ మనం ఆలోచన చేస్తే క్రీస్తు విరోధి గురించిన బైబిల్లో కొన్ని వచనాలు ఈ విధంగా ఉన్నాయి, గమనించండి. దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం ఆరో వచనం ప్రకారం ఇతడు గర్విష్ఠిగా కనబడతాడు. తదుపరి జెకర్యా గ్రంథం పదకొండో అధ్యాయం పదహైదు పదిహేడు వచనాల ప్రకారం బుద్ధి లేని కాపరిగా కనబడతాడు. తర్వాత రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం మూడవ వచనం ప్రకారం పాప పురుషుడిగా కనబడతాడు. అదే రెండవ తెస్సలోనికలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారం ధర్మ విరోధిగా కనబడతాడు. జాగ్రత్తగా గమనించండి, ఇతడి నాశన పుత్రుడు అంటారు. దానియేలు ఎనిమిది తొమ్మిది ప్రకారం చిన్న కొమ్ముగా కూడా కనబడతాడు. అయితే రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఇక్కడ మీరు గమనించాలి. అవేంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం రెండవ వచనం ప్రకారం అతడు తెల్లని గుర్రం మీద వస్తాడు అని పరిశుద్ధాత్మ రాయించాడు. తెల్లని గుర్రం అంటే ఏంటంటే ఆ తెలుపు అనేది దేనికి పోలిక అంటే శాంతికి సమాధానమునకు పోలిక. ఇంతకు ముందు మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్టు అతడు ప్రపంచానికి శాంతి కలగజేస్తా, ప్రపంచంలో ఉన్న దేశాలకు సమాధానం కలగజేస్తా అనే నినాదముతో ప్రపంచానికి అధిపతిగా నియమించబడతాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి అన్నమాట. తర్వాత రెండవదిగా మనం ఆలోచన చేస్తే అదే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి నుంచి పది వచనాలు మీరు చదవండి. అందులో మొదటి వచనం ప్రకారం అతడు క్రూర మృగముగా కనబడతాడు. క్రూర మృగం అంటే మృగము కాదు, అతడు క్రూర మృగము లాంటి స్వభావము కలిగిన వ్యక్తి అని మనం గమనించాలన్నమాట. అంటే ఆ క్రూర మృగము లాంటి స్వభావము కలిగిన వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడో ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనం ప్రకారం మనం గమనిద్దాం. రండి అందరం చూద్దాం. ఇంతకా వచనంలో ఏముందో ఒకసారి మనం తెలుసుకుందాం. మరియు పది కొమ్ములు ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. రైట్, ఇది వచనం. ఈ వచనాన్ని మీరు గమనించినట్లయితే ఈ వచనములో కొన్ని నెంబర్స్ ఉన్నాయి, అవి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ ఏంటంటే ఏడు తలలు, ఈ క్రూర మృగానికి ఏడు తలలున్నాయి. రెండవదిగా పది కొమ్ములున్నాయి. మూడవదిగా పది రాజ్యాలున్నాయి. నాలుగవదిగా అది ఒక సముద్రంలో నుండి వచ్చుట అనేది మనం గమనిస్తున్నాం. ఫస్ట్ వన్ వినండి, ఏడు తలలు, సెవెన్ హెడ్స్ అనేది ఈ క్రూర మృగానికి ఉన్నట్లు మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఒక పట్టణాన్ని సిటీ ఆఫ్ సెవెన్ హిల్స్ అని పిలుస్తారన్నమాట. ఇది మీరు జాగ్రత్తగా గమనించాలి. ప్రపంచంలోని ఒక పట్టణాన్ని సిటీ ఆఫ్ సెవెన్ హిల్స్ అని పిలుస్తారు. ఆ పట్టణం ఏంటంటే రోమ్ పట్టణం అన్నమాట. రోమ్ పట్టణాన్ని మనం గమనించినట్లయితే అది ఏడు కొండల మధ్య స్థాపించబడింది, అది ఏడు కొండల మధ్య విస్తరించింది, అదొక టైబర్ నది ఒడ్డున ఉన్నది. అంటే ఇక్కడ ఈ క్రూర మృగం ఎక్కడి నుంచి వస్తుందంటే రోమ్ పట్టణం నుంచి వస్తుంది. అంటే క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి వస్తాడు? రోమ్ అనే పట్టణం. ఈ రోమ్ పట్టణము ఇది ఎక్కడుంది అని మనం ఆలోచన చేస్తే ఇది యూరోపియన్ కంట్రీలో ఒక భాగం అన్నమాట. అర్థమవుతుందా? అంటే క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి రాగలడు అంటే ఒక యూరోపియన్ కంట్రీస్ నుంచి రాగలడు. ఇంకా మనం కొద్దిగా లోతులోకి వెళ్తే పది కొమ్ములు అంటే పది రాజ్యాలు, పది కిరీటాలు అంటే పది మంది రాజులు అని అర్థం, లేకపోతే అధినేతలు, ప్రెసిడెంట్స్ అని అర్థం అన్నమాట. అంటే యూరోపియన్ కంట్రీస్ లో పది దేశాలు ఉంటాయి. ఆ పది దేశాలకు పది మంది అధిపతులు లేకపోతే ప్రెసిడెంట్స్ ఉంటారు. అందులో ఒక్కడు క్రీస్తు విరోధిగా మనకు కనబడతాడు. అయితే ఇప్పుడు ఉన్న కాలంలో మనం గమనించినట్లయితే యూరోపియన్ యూనియన్ అనేది ఒకటి ఉంది. ఆ యూరోపియన్ యూనియన్ లో దాదాపు ఇరవై ఏడు మంది సభ్య దేశాలు కలిగి ఉందన్నమాట. అంటే ఇరవై ఏడు మంది సభ్య దేశాలు కలిగి ఉన్న యూరోపియన్ యూనియన్ లో చివరికి పది దేశాలు మిగులుతాయి. జాగ్రత్తగా గమనించండి, ఇరవై ఏడు అలాగే ఉండవు, భవిష్యత్తులో ఎప్పటికైనా పదిగా మార్చబడతాయి అన్నమాట. ఎప్పుడైతే పది దేశాలు ఉంటాయో ఆ పది దేశాల నుంచి ఒక వ్యక్తి ఒక దేశం నుంచి క్రీస్తు విరోధిగా తను తాను ప్రత్యక్షపరచుకుంటాడు. ఈ వచన ప్రకారం ఇంకా మనం గమనించినట్లయితే అక్కడ ఒక సముద్రం నుంచి క్రూర మృగం వస్తున్నట్లు మనం చూస్తున్నాం అనమాట. యూకేలో మనం గమనించినట్లయితే మధ్యధరా సముద్రం ఉందన్నమాట. అంటే ఈ సముద్రం దేనికి పోలికగా? యూకేలో ఉన్న, యూరోపియన్లో కంట్రీస్ లో ఉన్న ఈ మధ్యధరా సముద్రానికి పోలికగా ఉన్నది. అంటే ఇక్కడ సముద్రం నుంచి రావడం అంటే అది మధ్యధరా సముద్రం అని, తర్వాత ఏడు తలలు అంటే city of seven hills Rome పట్టణం అని, తదుపరి పది కొమ్ములు అంటే పది రాజ్యాలని, తర్వాత పది కిరీటాలంటే పది మంది రాజులు, అధిపతులు, ప్రెసిడెంట్స్ అని అర్థం చేసుకోవాలి. అంటే యూరోపియన్ యూనియన్లో చివరికి పది దేశాలు మిగులుతాయి. అందులో ఒక వ్యక్తి క్రీస్తు విరోధిగా తను తను ప్రత్యక్షపరచుకుంటాడు. ఇది మరి గమనించాల్సిన సంగతి. ఇంకా ఇంకా మనం ఆలోచన చేస్తే ఆర్థికంగా ప్రపంచ దేశాలను మనం గమనించినట్లయితే ఈ మధ్య అమెరికాలో ఆర్థిక మంద్యాన్ని మనం గమనిస్తున్నాం. చాలా దేశాలు ఆర్థికంగా సతమతమవుతున్నాయి. అయితే యూరో కరెన్సీ అనేది బలపడుతుంది, యూరో కరెన్సీకి విలువ పెరుగుతూ ఉంది. అంటే రానున్న కాలంలో యూరోపియన్ కంట్రీస్ బలపడతాయి, ఆర్థికంగా బలపడతాయి. అవి భవిష్యత్తులో ప్రపంచం మీద కొద్దిగా ఆధిపత్యం ఆ దేశాలు చూపించవచ్చు. కనుక యూరోపియన్ కంట్రీస్ నుంచి క్రీస్తు విరోధి వస్తాడు. ఈ వచన ప్రకారం మనం ఆలోచన చేస్తే రానున్న క్రీస్తు విరోధి యూరోపియన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని మనం ఏం చేయాలి? గమనించాలి, గుర్తుపెట్టుకోండి. అంత మాత్రమే కాదు, దీనికి సంబంధించిన వచనాలు చాలా ఉన్నాయన్నమాట. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ప్రకారం కూడా ఒక చిన్న కొమ్ము అనేది అక్కడ కనబడుతుంది. అది కూడా యూరోపియన్ కంట్రీకి సంబంధించిందే అనేది చాలా మంది యొక్క అభిప్రాయం. టోటల్ గా మనం ఆలోచన చేస్తే క్రీస్తు విరోధి యూరోపియన్ కంట్రీ నుంచి వస్తున్నది మనం తెలుసుకోవాల్సిన సత్యం. గమనించండి, క్రీస్తు విరోధి వచ్చినప్పుడు సంఘం ఉండదు. మరొకసారి చెప్తున్నాను, క్రీస్తు విరోధి వచ్చినప్పుడు సంఘం ఉండదు, సంఘం ఎత్తబడుతుంది. అంటే ఇప్పుడు సంఘం ఎత్తబడిందా? ఎత్తబడలేదు, ఇంకా ఉంది. అంటే క్రీస్తు విరోధి ఇంకా రాలేదు అని మనం గమనించాలి. అయితే ఇక్కడ మనకు రావాల్సిన ప్రశ్న ఏంటంటే, మరి ఎందుకు చాలా మంది డొనాల్డ్ ట్రంప్తో లేకపోతే జెరెడ్ కుష్నర్తో, ఎలాన్ మస్క్తో క్రీస్తు విరోధిని పోలుస్తున్నారంటే వారి గురించిన కొన్ని విషయాలు మనం గమనించాలి. మొట్టమొదటిగా మనం గమనించాల్సిన సంగతి ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ ఎందుకు చాలా మంది మాట్లాడుతున్నారంటే ఇందుకు గల కారణం ఏంటంటే ఇజ్రాయెల్ దేశమే. ఎందుకంటే క్రీస్తు విరోధి తన పాలనను ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యెరూషలేం నుంచి ప్రారంభిస్తాడు. గుర్తుపెట్టుకోండి, యెరూషలేం నుంచి తన పాలన ప్రారంభిస్తాడు కాబట్టి ఎవరైతే క్రీస్తు విరోధిగా పిలువబడుతున్నారో వారికి యెరూషలేముకు సంబంధం ఉంటుందని చాలా మంది అభిప్రాయం. అందుకు డొనాల్డ్ ట్రంప్ మొదటి వ్యక్తిగా కనబడతాడు. ఎందుకు డొనాల్డ్ ట్రంప్ మొదటి వ్యక్తిగా కనబడతాడంటే, తను ప్రెసిడెంట్ అయిన మొదటిసారి రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరవ తారీఖున యుఎస్ ఎంబసీని ఇజ్రాయెల్ దేశంలో టెల్ అవివా నుంచి యెరూషలేంకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఇండైరెక్ట్గా అతడు చెప్పాడు, ఇక మీదట ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేమే రాజధాని అని. అంతకుముందు ఏ ప్రెసిడెంట్ ఈ సాహసం చేయలేదన్నమాట. డొనాల్డ్ ట్రంప్ చేశాడు. అంటే ఇతడు యెరూషలేం మీద ఫోకస్ చేశాడు, యెరూషలేం రాజధానిగా ప్రకటించాడు. కాబట్టి ఇతడు యెరూషలేం మీద ఫోకస్ చేశాడు కాబట్టి ఇతడు క్రీస్తు విరోధి కావచ్చు అనేది చాలా మంది యొక్క అభిప్రాయం. ఇక్కడ Jared Kushner ఉన్నాడు. ఈ Jared Kushner ఎవరంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడు అనమాట. ఇతడు ఒక యూదుడు. డొనాల్డ్ ట్రంప్ యొక్క కుమార్తె అయినటువంటి ఇవాంకా ట్రంప్ ఇతడు వివాహం ఆడాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఇతడు ఏమవుతాడు? అల్లుడు అవుతాడు. అంటే యుఎస్ ఎంబసీ టెల్ అవివా నుంచి యెరూషలేంకు షిఫ్ట్ చేయడంలో Jared Kushner కూడా కీలక పాత్ర పోషించాడు అనేది చాలా మంది అభిప్రాయం. కాబట్టి క్రీస్తు విరోధిగా Jared Kushner కూడా ఉండొచ్చు అనేది మరికొంతమంది అభిప్రాయం. డొనాల్డ్ ట్రంప్ గురించి రెండవదిగా ఆలోచన చేస్తే రెండు వేల ఇరవైలో అబ్రహాం అకార్డ్ అనే ఒక ఒప్పందాన్ని ఇజ్రాయెల్ దేశం మధ్య చుట్టూ ఉన్న అరబ్ కంట్రీస్ మధ్య చేయించాడు. ఈ ఒప్పందం ఏంటంటే ఇజ్రాయెల్ దేశానికి చుట్టూ ఉన్న అరబ్ కంట్రీస్కి మధ్య సోదర భావాన్ని కలిగించాలి, అంటే మంచి వాతావరణం వారు కలిగించాలి అన్నది డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆలోచన. ఎందుకంటే మనం చాలాసార్లు గమనించామన్నమాట, ఇజ్రాయేలీలు ఎవరంటే యూదులు, అరబ్ కంట్రీస్ వారు ముస్లింలు అనమాట. అంటే వీరికి అంటే యూదులకు ముస్లింలకు పడదనమాట. కాబట్టి ఎప్పుడు వారి మధ్య సమస్యలు ఉంటాయి, యుద్ధ వాతావరణం అక్కడ జరుగుతూ ఉంటుంది, కాల్పులు నిరంతరం అక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఒప్పందాన్ని చేసినప్పుడు చాలా మంది అన్నారు, ఇతడు వారిద్దరి మధ్య శాంతిని సమాధానాన్ని కలిగిస్తున్నాడు కాబట్టి, ఇజ్రాయెల్ పట్ల ఆసక్తి చూపుతున్నాడు కాబట్టి ఒకవేళ ఇతడు క్రీస్తు విరోధి కావచ్చు అని చాలా మంది మాట్లాడారు. ఇక మూడవదిగా గమనించినట్లయితే, ఇక రీసెంట్ గా గమనించినట్లయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇరవై సూత్రాల శాంతి ఒప్పందాన్ని ఇజ్రాయేలుకు హమాస్కు మధ్య డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించాడు. ఆ శాంతి ఒప్పందాన్ని చేయించాడు అన్నమాట. ఈ శాంతి ఒప్పందం ప్రకారం ఈ మధ్య కాలంలో ఇజ్రాయేలుకు హమాస్కు మధ్య ఇంత భయంకరమైన యుద్ధం జరుగుతుండగా ఇరవై సూత్రాల శాంతి ఒప్పందాన్ని ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదన చేశాడో, ఆ ప్రతిపాదించినప్పుడు ఇతడు కూడా క్రీస్తు విరోధి కావచ్చు అని చాలా మంది చెప్పారు. అంటే ఇక్కడ ఒక శాంతి దూతగా డొనాల్డ్ ట్రంప్ కనబడుతున్నాడు, సమాధాన పరిచయబడిగా డొనాల్డ్ ట్రంప్ కనబడుతున్నాడు. మనం చెప్పుకున్న ప్రకారం ముందు రానున్న క్రీస్తు విరోధి ఏ విధంగా వస్తాడు, నేను శాంతిని కలిగిస్తా, సమాధానం కలిగిస్తా దేశాల మధ్య అని చెప్పుకొస్తాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా శాంతి ప్రతిపాదన తీసుకుని వచ్చాడు కాబట్టి ఇతడే క్రీస్తు విరోధి అని చాలా మంది చెప్పారు. అయితే మనందరికీ తెలుసు, హమాస్ ఆ ఒప్పందాన్ని తిరస్కరించింది, రిజెక్ట్ చేసింది. తర్వాత మరలా కాల్పులు చేసి చాలా మందిని చంపింది. ఇప్పటికే పరిస్థితులు అక్కడ చక్కబలేదని మనందరికీ తెలుసు. దీన్ని బట్టి కూడా చాలా మంది ఏమన్నారంటే డొనాల్డ్ ట్రంప్ క్రీస్తు విరోధి అన్నారు. ఈ ఇరవై సూత్రాల శాంతి ఒప్పందం వెనక డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడు అనేటువంటి Jared Kushner ఉన్నాడు అని చాలా మంది చెప్పారు. కాబట్టి Jared Kushner కూడా ఒకవేళ క్రీస్తు విరోధి కావచ్చు అన్నది చాలా మంది యొక్క అభిప్రాయం అన్నమాట. ఈ యొక్క కారణాలను బట్టి డొనాల్డ్ ట్రంప్ క్రీస్తు విరోధిగా చాలా మంది కనపడ్డాడు. అయితే డొనాల్డ్ ట్రంప్ క్రీస్తు విరోధి కాడు అనేది మనం గమనించాలి. ఇక రెండవదిగా డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడు Jared Kushner, ఇతడు ఒక యూదుడు, ఇదివరకు చెప్పుకున్నట్టు నిష్టగల యూదా కుటుంబంలో జన్మించిన వాడు. ఇక్కడ ఇతని విషయంలో మనం గమనించినట్లయితే ఏ ఇజ్రాయేలుకు అరబ్ కంట్రీస్ కి మధ్య పడదో, వారి మధ్య శత్రుత్వం ఉందో, అటువంటి అరబ్ కంట్రీస్ యొక్క అధినేతలతో ఒక యూదుడు అయినటువంటి Jared Kushner మంచి సాన్నిహిత్యాన్ని కలిగి ఉన్నాడు. ఇది చాలా మంది గమనించి ఇతడు క్రీస్తు విరోధని చెప్పడానికి గల కారణం. అంత మాత్రమే కాదు, అరబ్ కంట్రీస్ నుంచి కొన్ని కోట్లు పెట్టుబడులు ఇజ్రాయెల్ దేశంలో పెట్టేలాగా ఇతడు చేశాడు. అంటే ఇంత ప్రభావితమైన వ్యక్తి Jared Kushner అనమాట. ఈ విధంగా అంటే ఒక యూదునికి ముస్లింకు పడని సందర్భంలో అరబ్ కంట్రీస్ నుంచి ఇన్ని కోట్లు తీసుకొచ్చి ఇజ్రాయెల్ దేశంలో పెట్టేలాగా చేశాడంటే ఇతడు సామాన్యమైన వ్యక్తి కాదు, ఇతడు చాలా ప్రభావితమైన వ్యక్తి కనుక ఇతడు కూడా క్రీస్తు విరోధి అవ్వచ్చు అనేది చాలా మంది అభిప్రాయం. అంత మాత్రమే కాదు, ఇంకా రెండు ప్రముఖమైన కారణాలు ఉన్నాయి Jared Kushner క్రీస్తు విరోధి అని చెప్పడానికి. ఎందుకంటే Jared Kushner ఒక ధనికుడు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి అనమాట. ఇతడు రెండు వేల ఏడో సంవత్సరంలో న్యూయార్క్ లో ఒక బిల్డింగ్ కొన్నాడు. ఆ బిల్డింగ్ కొన్నప్పుడు చాలా మంది ఇతన్ని క్రీస్తు విరోధితో పోల్చారు.
బిల్డింగ్ కొంటానికి క్రీస్తు విరోధి ఏంటన్నా అని మీరు అనొచ్చు అనమాట. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ బిల్డింగ్ నేమ్ అనమాట. ఆ బిల్డింగ్ నేమ్ వచ్చేసి త్రిబుల్ సిక్స్ ఆరు వందల అరవై ఆరు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆరు వందల అరవై ఆరు ముద్ర క్రీస్తు విరోధి ద్వారా బయటకు వస్తుందన్నమాట. క్రీస్తు విరోధి దీన్ని అమలు పరుస్తాడు ఆరు వందల అరవై ఆరు ముద్రను తన పాలనలో. కాబట్టి త్రిబుల్ సిక్స్ అని పేరు గల బిల్డింగ్ ని ఇతడు కొన్నాడు కాబట్టి ఇతడు క్రీస్తు విరోధి అని చెప్పాడు. అయితే అది వాస్తవంగా తర్వాత దాన్ని మనం గమనించినట్లయితే Jared Kushner దాని పేరు మార్చాడు, ఆరు వందల అరవై ఐదుగా దాన్ని ఉంచాడనమాట. ఇంకా రెండవ ప్రముఖమైన కారణం ఏంటంటే ఇతనికి అమెరికాలో ఉన్న సిలికాన్ వ్యాలీకి మంచి సంబంధాలు ఉన్నాయని చాలా మంది చెప్పారు. ఇంతకు సిలికాన్ వ్యాలీ అంటే ఏంటంటే ఇది ఒక అమెరికాలోని హై టెక్నాలజీ హబ్ అనమాట. ఇక్కడ కంప్యూటరైజ్డ్ చిప్స్ తయారు చేస్తూ ఉంటారన్నమాట. ఇటువంటి సిలికాన్ వ్యాలీతో ఇతడు సంబంధాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఈ చిప్స్ అనేది దేనికి పోలికగా అంటే త్రిబుల్ సిక్స్ నెంబర్కి పోలికగా క్రీస్తు విరోధి ఈ త్రిబుల్ సిక్స్ ను ఈ చిప్స్ ద్వారా మనిషినికి అమర్చి తన పాలన కొనసాగిస్తాడు అనేది చాలా మంది అభిప్రాయం అన్నమాట. కాబట్టి బహుశా ఇటువంటి టెక్నాలజీ హబ్తో సిలికాన్ వ్యాలీతో సంబంధం ఉన్న Jared Kushner క్రీస్తు విరోధితో పోల్చారు. అయితే మనం గమనించాలి, ఇవన్నీ కూడా క్రీస్తు విరోధికి సరిపోవు. Jared Kushner కూడా క్రీస్తు విరోధి కాడు. మరలా చెప్తున్నట్టు అతడు ఒక యూరోపియన్ కంట్రీ నుంచి రావాలి క్రీస్తు విరోధి అనే వ్యక్తి. Jared Kushner ఒక యూదుడు, డొనాల్డ్ ట్రంప్ ఒక అమెరికాకు చెందిన వ్యక్తి కనుక వీరిద్దరు యూరోపియన్కి సంబంధం లేదు కనుక బహుశా వీరిద్దరు కాదు. ఇక మూడో వ్యక్తి ప్రముఖంగా ఎవరున్నారంటే Elon Musk. ఇతని పేరు ఎందుకు బయటకు వచ్చింది? రీసెంట్గా ఈ మధ్య కాలంలో Elon Musk కూడా క్రీస్తు విరోధి కావచ్చు అనేది చాలా మంది అభిప్రాయం. ఎందుకో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. Elon Musk అంటేనే చాలా మందికి తెలుసు, అతడు ప్రపంచంలో అత్యంత కుబేరుడు, ధనవంతుడు. అంత మాత్రమే కాదు, ఆ స్పేస్ ఎక్స్, టెస్లా వంటి కంపెనీలకు ఇతడు అధినేత. ఈ మధ్య కాలంలో ట్విట్టర్ను కొనుగోలు చేసి దాన్ని ఎక్స్ గా నామకరణం చేశాడు. దాన్ని కూడా ఇతడు అధిపతి ఉన్నాడు అనమాట. ఇటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో ఒక కొత్త సంస్థను ప్రారంభించాడు. అదే న్యూరాలింక్ అనే సంస్థను ప్రారంభించాడు. ఇది న్యూరో టెక్నాలజీని అభివృద్ధి చేసే ఒక సంస్థ అన్నమాట. ఇందులో కూడా చిప్ తయారు చేయబడుతుంది అన్నమాట. ఈ చిప్ ఎందుకు తయారు చేయబడుతుందంటే ఈ చిప్పును ఒక మనిషి తలలో ప్రవేశపెట్టి ఆ మనిషి ఏదైతే చెయ్యాలనుకుంటున్నాడో, ఆ మనిషి ఏ విధంగా అయితే ఉండాలనుకుంటున్నాడో ఆ చిప్ ద్వారా కంప్యూటర్ పరికరాలకు తన యొక్క సమాచారాన్ని అందవేసి తాను చేయించుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి తలలో ఉన్న చిప్ ద్వారా టెక్నాలజీతో మాట్లాడి అతనికి కావలసిన పనులు చేసుకుంటాడు. ఈ మధ్య కాలంలో దీన్ని కొన్ని చోట్ల ప్రయోగించారు, ఆ సక్సెస్ కూడా అయిందన్నమాట. వాస్తవానికి న్యూరాలింక్ సంస్థ చెప్పేది ఏంటంటే దీన్ని ఎందుకు మేము డెవలప్ చేస్తున్నామని వారు చెప్తున్నారంటే పక్షపాతం వచ్చిన వాళ్ళకి, తర్వాత న్యూరలాజికల్ డిసార్డర్ ఉన్న వాళ్ళకి ఇది మేము ఉపయోగిస్తామని వారు చెప్తున్నారు. అంటే ఈ విధంగా ఒక చిప్పును తయారు చేసి దాన్ని మనిషి తలలో ప్రవేశపెట్టడం, ఇవన్నీ మనం గమనించినట్లయితే ఇటువంటి న్యూరాలింక్ అనే సంస్థకు అధిపతిగా ఉన్న Elon Musk కూడా ఒకవేళ క్రీస్తు విరోధి కావచ్చు. ఎందుకంటే త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ ఈ విధంగానే క్రీస్తు విరోధి అమలు పరుస్తున్నది చాలా మందికి అభిప్రాయం. కాబట్టి Elon Musk ఉండొచ్చు అన్నది ఆ దీన్ని బట్టి చాలా మంది ప్రముఖంగా చెప్తున్నారన్నమాట. ఇక రెండవదిగా గమనించినట్లయితే Elon Musk అనే పేరులోనే ఉందన్నమాట.
Elon Musk లో మొదటి పదం ఏంటంటే ఎలాన్ అని. హీబ్రూ భాషలో ఎల్ అంటే దేవుడు అని అర్థం అనమాట. అంటే దేవుడు అని అర్థం ఇచ్చే పదం తాను పెట్టుకొని ఇంత ఉన్నతమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి, అంత మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలో సైన్స్ ఈ విధంగా చెప్తుంది అని అమెరికా శాస్త్రవేత్తలు ఏమని చెప్పారంటే, ఒకవేళ దేవుని ముఖాన్ని చిత్రీకరిస్తే అది ఎలాన్ మస్క్ ముఖం వలె ఉంటది అని సైన్స్ చెప్తుందని అమెరికా శాస్త్రవేత్తలు చెప్పారన్నమాట. అంటే ఈ కారణాలు కూడా ఎలాన్ మస్క్ క్రీస్తు విరోధి కావచ్చు అన్నది కొంతమంది అభిప్రాయం. ఇక మూడవదిగా ఎలాన్ మస్క్ జీవితంలో కొన్ని మనం గమనించినట్లయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎక్స్ డాట్ కామ్ అనే ఒక సంస్థను ప్రారంభించాడు. అది ఆన్లైన్ బ్యాంకింగ్ కంపెనీ అనమాట. రెండు వేల రెండులో స్పేస్ ఎక్స్ అనే దాన్ని ప్రారంభించాడు. రెండు వేల పన్నెండులో మోడల్ ఎక్స్ అనే ఒక కారును రూపొందించాడు. రెండు వేల ఇరవైలో తన కుమారుడికి ఎక్స్ యాస్ ఎయిట్ ట్వెల్వ్ అని పేరు పెట్టాడు. రెండు వేల ఇరవై రెండులో ట్విట్టర్ను కొనుగోలు చేసి దానికి ఎక్స్ అని నామకరణం చేశాడు. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు కామన్ గా కనిపించే లెటర్ ఏదైనా ఉందంటే అది ఎక్స్ అన్నమాట. ఎక్స్ అనగా క్రిస్టోస్ అని అర్థం అన్నమాట. గ్రీకులో క్రిస్టోస్ అంటే క్రీస్తు అని అర్థం అన్నమాట. అంటే ఎక్స్ అనేది తాను పూర్తిగా అప్లై చేసుకుంటున్నాడు, తన జీవితంలో ఎక్స్ ఒక భాగం అయిపోయింది. ఎక్స్ అనగా క్రిస్టోస్, గ్రీకులో క్రిస్టోస్ అనగా క్రీస్తు అని అర్థం అన్నమాట. అంత మాత్రమే కాదు, చాలా మందికి తెలుసు క్రిస్టమస్ ను కొన్ని చోట్ల ఎక్స్మస్ గా రాస్తారు, ఎక్స్మస్ గా పిలుస్తారు అనమాట. అక్కడ ఎక్స్మస్ అంటే ఏంటంటే ఎక్స్ అనగా క్రీస్తు అని, మాస్ అంటే ఆరాధన అని, క్రీస్తును ఆరాధించడమే క్రిస్టమస్, ఎక్స్మస్ అని చాలా మంది చెప్తారు. అక్కడ ఎక్స్ అంటే క్రీస్తు అన్నమాట. అంటే ఎక్స్ అనేది క్రీస్తు అని తనకు ఆపాదించుకుంటున్నాడు, తను అప్లై చేసుకుంటున్నాడు, కాబట్టి ఇతడు క్రీస్తు విరోధి కావచ్చు అన్నది చాలా మంది అభిప్రాయం. కానీ ఇవన్నీ మనం ఆలోచన చేస్తే ఎలాన్ మస్క్ కూడా క్రీస్తు విరోధి కాదు అని బైబిల్ చెప్తుంది. ముందు చెప్పినట్లు క్రీస్తు విరోధి ఉంటే సంఘం ఎత్తబడాలి, క్రీస్తు విరోధి ఒకవేళ వస్తే యూరోపియన్ కంట్రీ నుంచి రావాలి. కానీ గమనించండి, ఎలాన్ మస్క్ యొక్క కంట్రీ కూడా అమెరికా అని మనం చెప్పచ్చు. ఇతడు అమెరికాకు సంబంధించిన వాడు. అంటే డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, Jared Kushner కావచ్చు, ఎలాన్ మస్క్ కావచ్చు, వీరు ముగ్గురు యూరోపియన్ కంట్రీకి సంబంధం లేనివారు. కాబట్టి వీరు ముగ్గురు క్రీస్తు విరోధులైతే కాదు అని మనం చెప్పగలమన్నమాట. ఇదంతా ఎందుకు మనకన్నది కొంతమంది అభిప్రాయం అన్నమాట. సంఘం ఎత్తబడుతుంది కదా, క్రింద క్రీస్తు విరోధి పాలనతో మనకేంటి సంబంధం అంటారన్నమాట. కానీ ఇవి మన విశ్వాసాన్ని, మన ఆత్మీయతను బలపరిచేవి. అంత మాత్రమే కాదు, క్రీస్తు రాకడకు సిద్ధపరిచేవి అన్నమాట. జరుగుతున్న ప్రపంచంలో పరిణామాలు మనం చూస్తే ఆయన రాకడ సమీపాన ఉందని మనం తెలుసుకోవాలి. ఒకవేళ మనం ఎత్తబడాలంటే ప్రభుని నమ్మాలి, ప్రభుని విశ్వసించాలి. ఇంకా ఎవరైనా నమ్మకపోతే హృదయంలో ప్రభుని స్వీకరించి ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఏం చేయాలి? ఎత్తబడే ఆ సంఘంలో మనం ఉండాలి. గమనించండి, క్రీస్తు విరోధి పాలన భూమి మీద ఏడు సంవత్సరాలు ఉంటది. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, మూడున్నర సంవత్సరాలు శ్రమలని, మిగతా మూడున్నర సంవత్సరాలు మహాశ్రమలని పిలువబడుతుంది అనమాట. ఆ ఏడు సంవత్సరాలు భూమి మీద భయంకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. అసలు మనిషి బ్రతకాలి అంటే చాలా కష్టం ఉంటుంది అనమాట. అటువంటి సంవత్సర కాలంలో మనం ఉండకూడదంటే ప్రభుని మన హృదయంలో చేర్చుకుని నమ్మి బాప్తీసం పొంది ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా ఎత్తబడే దానికి మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రభును విశ్వసించిన వారు ఉంటే సిద్ధముగా ఉందాం. ఇంకా నమ్మని వారు ఎవరైనా ఉంటే ఆ వెంటనే నమ్మి బాప్తీసం పొందుదాం. ప్రభు రాకడ ఎప్పుడు వచ్చినా ఎత్తబడదాం. Thank you for watching. God bless you.